అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఎప్పుడు కూడా ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించాలి. అది ఎందుకో తెలిపే కొన్ని మంచి మాటలైతే ఈరోజు తెలుసుకుందాం. అన్నం లేకపోవడమే పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే నిజమైన పేదరికం. అభిమానం అనేది అప్పు లాంటిది, దాన్ని ఎప్పుడూ చెల్లిస్తూ ఉండాలి. గౌరవం సంపద లాంటిది, దాన్ని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి. జీవితం అనే ప్రవాహంలో మనల్ని ఒడ్డుకు చేర్చే పడవ పేరే ఆత్మవిశ్వాసం. అందులో అతి విశ్వాసం అనే చిల్లు పడకుండా చూసుకోవడమే మన బాధ్యత. లేకపోతే మనం మునిగిపోతామని తెలుసుకోవాలి. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది, అదే మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. బంధం బలపడాలంటే అడిగే అవకాశం, చెప్పే చనువు రెండూ ఉండాలి. అలసిపోయే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బ్రతికితేనే అది జీవితం. చచ్చినాక కూడా బ్రతికి ఉంటే అది నీ మంచితనం అని గుర్తుంచుకో. నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధం, అర్థం చేసుకుని ప్రేమ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. గౌరవం అనేది మన వ్యక్తిత్వానికి అతి ముఖ్యమైన పెట్టుబడి లాంటిది. మీరు ఇతరులకు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ రాబడి పొందగలుగుతారు. ప్రేమ ఉన్న చోట అహం అనేది అస్సలు ఉండకూడదు. స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు. బంధం ఉన్న చోట ధన భేదం ఉండకూడదు. బాధ్యత ఉన్న చోట బరువు అనిపించకూడదు. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు, అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంలా భావించు, అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏంటో తెలుస్తుంది. నిజమే కదా? నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో మీకు అర్థమవుతుంది కదా? ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపు అవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు సగం అవుతాయో, ఎవరు కలిసినప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుందో వారే మన ఆత్మీయులు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. జీవితంలో గెలవడం కోసం కాదు, బ్రతకడం కోసం పనిచేయి. అది నిన్ను తప్పక గెలిపిస్తుంది. మంచిగా, ఇష్టంగా, నిజాయితీగా మాట్లాడడం ఒక తపస్సు లాంటిది. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు కదా. గౌరవం, స్నేహం, ప్రేమ ఇవి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కాదు. మనం నచ్చి, మనల్ని మెచ్చి వాటంతట అవే మన దగ్గరకు రావాలి. అప్పుడే మనకు వాటికి విలువ.
ఒకరికి మేలు చేసి ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవద్దు. కానీ ఒకరు మనకు మేలు చేస్తే మాత్రం అసలు దాన్ని ఎన్నటికీ మర్చిపోకండి. ప్రేమ అయినా స్నేహమైనా స్వచ్ఛత, నమ్మకం, నిజాయితీ కలిగి ఉండాలి. అవి ఎప్పటికీ మరువలేని విలువైన బంధాలే. మాటలైనా నీలైనా పారబోయడం చాలా తేలిక, కానీ తిరిగి తీసుకురావడమే అసాధ్యం. అందుకే మాటల విషయంలో ఆచితూచి మాట్లాడండి, జాగ్రత్తగా మాట్లాడండి. మనం సంతోషంగా ఉంటే మనం ప్రేమించిన వాళ్ళు గుర్తొస్తారు. మనం బాధలో ఉంటే మనల్ని ప్రేమించే వాళ్ళు గుర్తొస్తారు. నిజమే కదా? చిన్న చిన్న మాటల్లో ఆనందం వెతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటాయి కాబట్టి. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. నువ్వు ప్రయాణించే జీవన మార్గం మరొకరు అనుసరించేదిగా ఉండాలి. ఎవరు ఏం చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏది చెబుతుందో అది మాత్రమే చెయ్యి. ఎందుకంటే మన సాక్షిని మించిన గురువు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అని తెలుసుకోవాలి. నీ జీవితంలో నిన్ను ప్రేమించే మొదటి వ్యక్తిగా నువ్వే ఉండు. ఆస్తి ఉన్నవారు ధనం పంచగలరు, గుణం ఉన్నవాళ్ళు హృదయాన్ని పంచగలరు. పంచిన ధనం ఆ రోజుకు ఖర్చయిపోతుంది, కానీ పంచిన హృదయం జీవితాంతం మిగిలిపోతుంది అని తెలుసుకోవాలి. తమ జీవితంలో చీకటిని ఎక్కువగా చూసిన వారు ఇతరులకు ఎక్కువగా వెలుగునివ్వాలి అని అనుకుంటారు, అలానే ప్రయత్నిస్తారు. ఒక ప్రణాళిక అంటూ లేకుండా పనిచేస్తే లక్ష్యం సిద్ధించదు. నీ దగ్గర ఎన్ని ప్రణాళికలున్నా నువ్వు వాటిని అమలు చేయకపోతే ఆ ప్రణాళికలు ఎందుకు పనికిరావు. నీకున్నదాన్ని నువ్వు బాగుంది అని ఒప్పుకోనంత వరకు నువ్వు ఆనందకరమైన జీవితాన్ని గడపలేవు. గెలవగలిగేవాడు గెలుపు మీద దృష్టి పెడతాడు, ఓడిపోయినవాడు గెలిచిన వాడి మీద దృష్టి పెడతాడు. నిజమే కదా? స్థానం నిలబడాలి, స్థాయి కనబడాలి. ఈ రెండు ఉండాలంటే మనిషి కష్టపడాలి. ఉన్నదాన్ని కొనడంలో కన్నా లేని దాన్ని కనుగొనడంలో ఆనందం ఉంటుంది. ఆనందాన్ని అస్సలు వదులుకోవద్దు. మనిషి ప్రేమ అవసరం వరకు, మనసు ప్రేమ మరణం వరకు ఉంటుంది.
నువ్వు పడుతున్న బాధలు ఎవరికీ అక్కర్లేదు. నీ కనుల వెనుక కన్నీళ్ళు ఎవరికీ పట్టవు. నీ మనసుకైన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వల్ల ఒక్క తప్పు జరిగితే మాత్రం వంద నోర్లు మాట్లాడతాయి. ఇదే జీవితం అంటే. జీవితంలో ఎంత ముందుకు వెళ్ళినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కవు. మన మంచి కోరేవారెవరో, మనల్ని ముంచేవారెవరో, మన వెన్నంటి ఉండేవారెవరో, వెన్ను విరిచి వెళ్ళేవారెవరో, మన కోసం ఆరాటపడేవారెవరో, మనల్ని అవసరానికి వాడుకొని వదిలేసేవారెవరో. భయం లేని రోజునే స్వేచ్ఛగా విహరించగలం, జీవించగలం. జరిగేది ఎలాగైనా జరుగుతుంది, జరగనిది ఎంత ప్రయత్నించినా జరగదు. ఇది జీవిత సత్యం. అందుకే భయాన్ని భయపెట్టేలా బ్రతుకుదాం. చావు కంటే భయమే పెద్ద చావు. బ్రతకడం గొప్ప కాదు, భయం లేకుండా బతకడమే బ్రతుకుకి అభయం అని తెలుసుకోవాలి. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, కానీ మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించాలి. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వాడిలా ఉండాలి. శక్తిమంతుడిగా ఉన్నా శక్తిహీనుడిగా ఉండాలి. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలనే శ్రద్ధ కంటే తాను నేర్చుకోవాలనే శ్రద్ధ ఎక్కువ ఉండాలి. అప్పుడు నీవు శాంతిగా బ్రతుకుతావు, పరమశాంతిలో నిలుస్తావు. నీ మనసుకు నచ్చిన నిర్ణయం తీసుకో, కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడు నువ్వు బాధపడకుండా ఉండేలా చూసుకోవాలి. ప్రతి మనిషి బయటికి కనపడని ఒక బరువుని మోస్తూ ఉంటాడు. ఆ బరువు పేరే జ్ఞాపకం. నిజమే కదా? జాగ్రత్త, మాట్లాడే మాట జాగ్రత్త, దాచుకోలేని ప్రేమ జాగ్రత్త, అనవసరమైన కోపం జాగ్రత్త, మళ్ళీ తిరిగిరాని ఈ క్షణం జాగ్రత్త. మనతో చెప్పుకోలేనంత మాత్రాన మన వాళ్ళు ఆనందంగా ఉన్నట్లు కాదు. చెప్పుకోలేని బాధలు భరిస్తూ, చెప్పుకున్న తీరని భయాలతో నలిగిపోతూ పైకి మాత్రం నవ్వుతూ ఉన్నారేమో. మీరే చూసి గ్రహించండి, గుర్తించండి. మనల్ని విమర్శించే వారందరూ తక్కువ స్థాయి, తక్కువ సామర్థ్యం ఉండేవారిని గ్రహించండి. ఎక్కువ స్థాయి, ఎక్కువ సామర్థ్యం ఉన్నవారు మందలిస్తారు, సలహాలు ఇస్తారు, అంతే. కానీ విమర్శించరు. సమాజంలో బ్రతకాలంటే వేటాడే సింహంలో అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలో అయినా ఉండాలి. లేదంటే ఈ సమాజంలో అందరూ మిమ్మల్ని తొక్కేస్తారని తెలుసుకోండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మెదడుని తీసుకువెళ్ళండి. ఎందుకంటే లోకం మీకు అడుగడుగునా పరీక్ష పెట్టాలని చూస్తుంది. బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు హృదయాన్ని తీసుకువెళ్ళండి. ఎందుకంటే మీ కుటుంబం మీకు ప్రేమను పంచాలని ఎదురు చూస్తూ ఉంటుంది. నిజమే కదా?
కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.